ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ప్రార్థన.
పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవమా, మహోన్నతుడా, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము ధారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశ్రయించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు పాపులందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నారు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
దేవునికి స్తోత్రములు.
మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటున్నాను. మా కొరకు ప్రార్థన చేస్తున్నారా? ఉపవాస ప్రార్థన కొరకు ప్రార్థన చేస్తున్న వాళ్ళు ప్రార్థన చెప్తా ఉన్నారు. మా కొరకు కూడా ప్రార్థించండి, సహకరించండి, ఇది కొనసాగించేటట్టుగా ప్రార్థించండి, మాకు సహాయపడండి. దేవాది దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది కనుక మనము ప్రార్థించాలి, ఇతరుల కొరకు కూడా ప్రార్థించాలి. నశించే ఆత్మలు మరి విగ్రహ ఆరాధికులు మధ్యలో సేవ చేస్తున్నాము, పల్లెలకు వెళ్ళి సేవ చేస్తున్నాము. కనుక దయ ఉంచి మా సేవ కొనసాగించాలని నా కొరకు మా సేవ కొరకు ప్రార్థించండి. మరి గత వారంలో ఏం విన్నాము? ప్రకాశము, వెలుగు కదా, జీవపు వెలుగు, సత్యమైన వెలుగు మన మీద ప్రకాశిస్తే చీకటి పారిపోతుంది. చీకటి అనగా పాపము, సాతానుడు, అంధకార శక్తులు, గుడ్డి కలుగ చేస్తుంది, అవన్నీ పారిపోతాయి కదా వెలుగు వచ్చితే. సరే, ఈ వారము ఎపిసోడ్కు సహాయపడిన ప్రియులు ఉన్నారు. అరుణా సిస్టర్ ప్రభాకర్ గారు బ్రదరు, వాళ్ళ పాప అమూల్య గర్భఫలం రావాలి, తర్వాత బాబు ప్రవీణ్కు వివాహం కావాలి, దాని కొరకు ప్రార్థన చేస్తాము. మీరు చేయండి. మరి అంతేకాకుండా ఫోన్ చేసిన ఎంతోమంది ప్రార్థన చేయమని అనారోగ్యం కొరకు అడిగినారు, దాని కొరకు కూడా ప్రార్థించండి. సమస్యలు, అప్పులు, బాధలు, మరి డబ్బులు తీసుకొని మళ్ళీ ఇవ్వలేకపోతున్నారు, రావాల్సిన డబ్బు రావాలని కూడా ప్రార్థించండి. మోసాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. దేవుడేమో నరులు నమ్మొద్దు అంటాడు, మనం నమ్ముతాము కదా, నమ్మొద్దు నమ్మొద్దు అని చెప్తాడు, కానీ మనం నమ్ముతూనే ఉన్నాము, మోసపోతూనే ఉన్నాము. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రియులారా. మరి ఇంకా సుధాకర్, డేవిడ్ వీళ్ళందరి కొరకు కూడా వందనాలు చెల్లిస్తాను. ఆ కుటుంబాలకు, సరళ సహోదరి కుటుంబం, వాళ్ళ పిల్లలు ముగ్గురు కుటుంబం, వాళ్ళందరి కొరకు కూడా నేను వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి స్తోత్రములు. మరి మన ప్రభువారు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాన్ని బట్టి దేవునికి స్తుతిస్తాం. రక్షణ ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తాం. వాక్యానికి వెళ్దాము. మత్తయి సువార్త 3వ అధ్యాయము మొదటి వచనం, 2వ వచనం. ఆ దినములయందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి, అరణ్యంలో కేక వేయు ఒకని శబ్దం. ప్రార్థించుకుందాం. జీవగల దేవానికి వందనాలు, స్తోత్రములు. పరిశుద్ధుడానికి స్తోత్రం, కరుణామూర్తి స్తోత్రం. చదివిన వాక్యం వివరించుటకు యోగ్యత లేదు నాయనా. పరలోక రాజ్యము, దేవుని రాజ్యము రాజా నువ్వే తండ్రి తెలియపరిచి బయలుపరచండి ప్రభా. మీరు మాట్లాడండి పరిశుద్ధాత్మ తండ్రి, మీరు మాట్లాడి మాకు క్లియర్గా ప్రభా అర్థమయ్యేట్టుగా తెలియపరిచి నామానికి మహిమ తెచ్చుకోమని, మా కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణాన్ని గెలిచి సజీవుడిగా లేచిన నిజ దేవుడు, సత్యమైన దేవుడు, సృష్టికర్తవైన యేసు నామములో స్తుతిస్తూ ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్న పరలోకమందున మా తండ్రి, ఆమేన్. ప్రియులారా, బాప్తిసిచ్చి యోహాన్ గారు కదా, ఎలిజబెత్తుకు జగరేక పుట్టిన కుమారుడు. ఆ కుమారుడు ప్రకటిస్తున్నాడు. ఎందుకంటే యెషయా 40 అధ్యాయంలో రాయబడింది, ప్రవచనం ఉంది. ఆ ప్రవచనం నెరవేర్పు ఇక్కడ రాయబడింది. పరలోక రాజ్యము సమీపించింది ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటిస్తూ ఉన్నాడు. అరణ్యం అంటే జంతువులు ఉన్న చోట కదా, అంటే జంతువులు గుణాలు కలిగిన మనుషుల మధ్యలో. అవును ప్రియులారా, మానవులందరి హృదయాల్లో కూడా జంతువుల గుణాలు రాయబడింది. జంతువుల గుణాలు ఉన్నాయి. ఇప్పుడు సర్పం అంటే విషం లేదా? నెమలి అంటే గర్వం లేదా? కప్ప అంటే లబలబా కొట్టుకునేది లేదా? అలాగా గొర్రె దొంగతనం చేస్తుంది, దొంగతనం లేదా? జారత్వం చేస్తుంది, జారత్వం లేదా? చాలా ఉన్నాయి. అందుకే అరణ్యంలో రాయబడింది. త్రోవ సరళం చేయాల, మిట్టా పళ్ళాలు కదా, నేనెక్కువ నువ్వెక్కువ అలా. అందుకే కింద 8వ వచనంలో అబ్రహాము నా తండ్రి అని మీలో మీరు చెప్పుకొని తలంచుకొనవద్దు, దేవుడి రాళ్ల వలన అబ్రహామునికి పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్టులో వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనసు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తీసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుట కూడా అయినాను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ మీకు బాప్తీసం ఇచ్చును. ఇదే దేవుని రాజ్యం, పరలోక రాజ్యం. ప్రియులారా, మరి పరలోక రాజ్యం గురించి సమీపంగా ఉంది అంటే ఇంకా రాలేదు, ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ రాజ్యం ఇంకా రాలేదని ప్రకటిస్తూ ఉన్నాడు. 4వ అధ్యాయం 17వ వచనంలో యేసు ప్రభు ప్రకటిస్తూ ఉన్నాడు. బాప్తీసం ఇచ్చిన తర్వాత ఇక్కడ 17లో అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించినది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. అంటే పరలోక రాజ్యం సమీపంగా ఉంది, పరలోక రాజ్యం సమీపంగా ఉంది కనుక మీరు మారు మనసు పొందండి. అంటే మతం మారు అంటే చెప్పలేదు, కులం మారండి, మతం మారండి అని చెప్పలేదు. కానీ క్రైస్తత్వం కులము మతము జాతి కానే కాదు ప్రియులారా. మనసు తిప్పుకోవాలి, మనసు మార్చుకోవాలి. ఇదే సత్య మార్గం, జీవ మార్గం. అవును ప్రియులారా, యుగ యుగములు ఉండే మార్గం ఈ జీవ మార్గానికి. సత్య మార్గంలో నిత్య మార్గంలో మనం నడవాలని మనసు మార్చుకోమని చెప్పాడు. ఏం మనసు? అబద్ధం ఉన్నది పోవాలా, దొంగతనం ఉన్నది పోవాలి, మద్యపానం ఉన్నది పోవాలి, జారత్వం, వ్యభిచారం, కలాట అన్నీ ఉన్నాయి పోవాలి. అవన్నీ పోతేనే మారు మనసు. మనసు మార్చుకోవాలి, మతం మార్చుకోవద్దండి. మతం ఎవరికి కావాలి? నువ్వు చనిపోతే ఏ మతం కూడా రాదు. కనుక మరణిస్తే బ్రతికిచ్చేది యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన బ్రతికాడు కనుక మనల్ని బ్రతికిస్తాడు. ఏ అమ్మ నాన్న తల్లి తండ్రులు తోబుట్లు భార్య భర్త ఎవ్వరు బ్రతికించలేరు. ఆయన యేసు ప్రభు ఒక్కడే బ్రతికిస్తాడు. అందుకే మారు మనసు పొందండి అని ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ప్రకటింప మొదలుపెట్టాను. 16 అధ్యాయము 28వ వచనం కూడా చూస్తే, మత్తయి సువార్త 16 అధ్యాయము 28వ వచనం, ఇక్కడ నిలుచున్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అన్నాడు. అంటే మనుష్య కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభువారే. వాక్యమే శరీరధారిగా వచ్చాడు, అందుకే మనుష్య కుమారుడు. మరియమ్మ గర్భములు పుట్టినప్పుడు దేవుని కుమారుడు అనబడును అనుంది. అనబడును, అనబడును అంటే దేవుని కుమారుడు కాదు, దేవుడే దిగి వచ్చాడు. దేవుడు కుమారుడు భూమి మీద ఒక పేరు ఉండాలి కదా. కాబట్టి దేవుని మరియమ్మతో మాట్లాడి దేవుని కుమారుడు అనబడును అని దూత, ప్రభు దూత, గబ్రియేలు దూత తెలియజేస్తున్నాడు. అందుకే ప్రియులారా, ఇక్కడ రాయబడింది, మనుష్య కుమారుడు తన రాజ్యముతో వచ్చుట చూచు వరకు. మనుష్య కుమారుడు తన రాజ్యముతో, చూడండి ఎంత చక్కగా చెప్పాడు, వరకు మరణము రుచి చూడరని మీతో చెప్పుచున్నాను అని చెప్పాడు. మారాలి మారాలి నీ మనసే మారాలి, ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఇష్టముంటుంది. మారాలి మారాలి నీ మనసే మారాలి, ఆ మారిన మనసు దేవునికి ఇస్తే రక్షణ వస్తుంది, పరలోకం వస్తుంది, నిత్య జీవం వస్తుంది. కనుక ప్రియులారా, మనసు మార్చుకొని ఉండమన్నాడు. మార్కు సువార్త 9వ అధ్యాయము మొదటి వచనములో, మరి ఇక్కడ నిలుచున్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. కనుక నిశ్చయముగా అంటే ఏ భేదము లేదు. రోమాలో ఉంది కదా 3:23లో, కుల మత భేదము, వర్ణ భేదము, చదువు, జ్ఞానం, ధనవంతుడని బీదవాడని భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను, దేవుని రాజ్యమును పోగొట్టుకుంటున్నారు, పొందలేకపోతున్నారు అనుంది. మహిమ అంటే వెలుగు. ఆ మహిమను పొందలేకపోతున్నారు. ఆ 3:11లో చూస్తే నీతిమంతుడు లేడు, ఒక్కడైనానో లేడు అని రాయబడింది ప్రియులారా. కనుక దేవుడు ఎంత చక్కగా మనకు తెలియపరుస్తున్నాడు పరిశుద్ధ గ్రంథములో. అందుకనే మనము దేవుని రాజ్యాన్ని చూసేంత వరకు కొందరు మరణించరు అంటే యూదాస్కరియోతు మరణిస్తాడు కదా, అందుకని ఆ శిష్యుల్లో ఒకడు యేసు ప్రభును చూపించిన శిష్యుడు మరణిస్తాడు కదా, అందుకొరకు ప్రభు ఆ మాట పలికాడు. రోమా 3:24, క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు. పూర్వం చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతులను యేసునందు విశ్వాసముంచువాన్ని నీతిమంతునిగా తీర్చువాడనై ఉండుట ఆయన అలాగ చేసెను. అవును ప్రియులారా, మరి 29లో యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులకు దేవుడే. 10:36లో చూస్తాం, యేసు ప్రభు అందరికీ ప్రభువు, అందరికీ ప్రభువు. కనుక ఆయన రాజ్యము ప్రియులారా మనం చూస్తాం ఎంత చక్కగా దేవుడు మనకు తెలియపరుస్తున్నాడంటే దానియేలు గ్రంథంలో 7వ అధ్యాయం 13వ వచనం, రాత్రి కలిగిన దర్శనములను నేను ఇంకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడని వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. సకల జనులు రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయన సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకియ్యబడెను. ఆయన ప్రభుత్వం శాశ్వతమైనది, అది ఎన్నటికి తొలగిపోదు. ఆయన రాజ్యము ఎన్నడను లయము కాదు, లయము కాదు. ఆయన రాజ్యం యుగ యుగములుండు. 2:44 వచనం, రాజుల కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికెన్నటికి నాశనము కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరెవ్వరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగులగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగ యుగములు వరకు నిలుచును. చేతి సహాయము లేక పర్వతం నుండి తీయబడిన రాయి ఇనుమును, ఇత్తడిని, మట్టిని, వెండిని, బంగారమును పగలగొట్టగా తమరు చూచితిరే. ఇందువలనే మహాదేవుడు ముందు జరగబో సంగతి రాజునకు తెలియచేసి ఉన్నాడు. కల నిశ్చయము, దాని భావము నమ్మదగినది అని దానియేలు రాజుతో చెప్పెను. దేవునికి స్తోత్రం. అవును ప్రియులారా, యుగ యుగములు పరిపాలన, ఈ రాజ్యానికి అంతము లేదు, ఈ రాజ్యము నశించిపోదు. ఇప్పుడు చూడండి, రాజ్య పరిపాలన చేసేవాళ్ళు 5 ఏళ్ళు ఒకరు అయితే 5 ఏళ్ళు ఒకరు మారుతూ ఉంటారు, చనిపోతూ ఉన్నారు, మట్టికి మన్ను అయిపోతున్నారు. అయితే ఈ రాజ్యం నిత్య రాజ్యం, పరలోక రాజ్యం, దేవుని రాజ్యం. ప్రభు అన్నాడు 7:25 వచనం నుంచి 18 కూడా, పరిశుద్ధులే రాజ్యాధికారం నొందుదురు, వారు యుగ యుగములు యుగాంతమట్టు వరకు రాజ్యం ఏలుదురు. చూసారా, యుగాంతముల వరకు రాజ్యమేలుదురు. ఇనుప దండముతోను ఇత్తడి గోళ్లను గగల ఆ నాలుగవ జంతువు సంగతి ఏమైనదని నేను తెలుసుకొన కోరితిని. ప్రియులారా, ఇవన్నీ ప్రకటన గ్రంథకు మనము ప్రవచనం ప్రకటన గ్రంథములో 13వ అధ్యాయంలో నెరవేరుతుంది, 6వ అధ్యాయంలో కూడా నెరవేరింది, నెరవేరబోతుంది. మళ్ళీ 25వ వచనం, ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలుగగొట్టును. అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయ పూనుకొనును. వారు ఒక కాలము, కాలముల అర్ధకాలము అతని వశమున ఉంచబడుదురు. అతని అధికారము నశింపచేయుటకు, నిర్మూలన చేయుటకు తీర్పు విధింపబడెను. అది ప్రియులారా, అర్ధకాలము సగకాలం అంటే మరి 13వ అధ్యాయంలో ప్రకటన 13లో ఉంది కదా, 666 నెంబరు, ఇదే అర్ధకాలము. దేవుడే వాళ్ళకి ఇస్తాడు, అధికారం ఇస్తాడు. అందుకే వాళ్ళకి తీర్పు విధింపబడేను అని ఉంది. దేవుడే అలా చేశాడు. అధికారము నశింపచేయుటకు, వాళ్ళ అధికారాన్ని నశింపచేయడానికి, నిర్మూలన చేయడానికి సగం కాలం, అర్ధకాలం ఇచ్చాడు. అది కొట్టివేయబడును. ఆకాశమందలి క్రింద ఉన్న రాజ్యమును, అధికారమును, రాజ్య మహత్యమును, మహోన్నతిని పరిశుద్ధులకు చెందును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత ఆనందం. రాజాది రాజా రావే, రాజమేల రాజమేసు బా, ఎంత గొప్ప దేవుడు ప్రియులారా. రాజాది రాజు రాజ్యమేలుటకు రావాలి కదా. కనుక ఆ రాజు వస్తాడు. రాజ్య మహత్యము రాజ్యమును పరిశుద్ధులకే చెందుతాయి. మహత్యము, రాజ్యమును, అధికారమును, రాజ్య మహత్యమును, మహోన్నతిని పరిశుద్ధులు. పరిశుద్ధంగా ఉన్నామా? పరిశుద్ధులుగా ఉన్నారా ప్రియులారా? మా దేవుడు పరిశుద్ధుడు కనుక నువ్వు పరిశుద్ధంగా ఉండని పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనంలో రాయబడింది. కనుక మనం పరిశుద్ధులుగా, లోకం అంటకుండా, చీకటి అంటకుండా వెలుగు పిల్లలుగా ప్రకాశించాలి మనం. అవును ప్రియులారా, అలా ఉండాలని దేవునికి ఆశ. అందుకే అప్పుడు ఆ రాజ్యం ఎవరికి అప్పగిస్తాడంటే మహోన్నతిని పరిశుద్ధులకే చెందును. ఆయన రాజ్య నిమిత్తము నిలుచును. ఆయన రాజ్యము నిత్యము నిలుస్తాయి. అధికారులను దానికి దాసులై విధేయులగుదురు. ఇంతలో సంగతి సమాప్తమాయను. హల్లెలూయా, స్తోత్రం. సమాప్తమైపోయింది దేవుని రాజ్యము. అవును ప్రియులారా, యుగ యుగాలు ఏలే రాజ్యాలకు మనము వారసులుగా ఉన్నాము. లూకా సువార్త 17వ అధ్యాయంలో దేవుడు యేసు ప్రభు ఒక మాట చెప్పాడు. 17:20లో దేవుని రాజ్యము ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయన అడిగినప్పుడు ఆయన, దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది కనుక ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చాను. కనుక దేవుని రాజ్యము ప్రియులారా, మరి ఇక్కడ అక్కడంటే చూడండి, మీ మధ్యలోనే ఉంది. అంటే యేసు ప్రభు ఉన్నాడు కదా, వాక్యం మన మధ్యలో ఉంది కదా, కనుక దేవుని రాజ్యం అని ఇప్పుడు మార్కు సువార్త 9:1 పలికినట్టుగా అపోస్తల కార్యంలో కూడా మనం చూడొచ్చు. అపోస్తల కార్యము ఆ రాజ్యం కొరకే మొదటి అధ్యాయం 14వ వచనములో వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. మేడగదిలో వెళ్ళి యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆరోహణం కాక మునుపు శిష్యులందరినీ సమకూర్చాడు. సమకూర్చి వాళ్లకు వాగ్దానం చేయబడినది మీరు పొందు వరకు ఇక్కడ ఉండండి అని తెలియపరిచాడు. అందుకే 14, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియాయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు 2వ అధ్యాయము 2వ వచనములో మొదటి వచనం చదువుతాం. పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడిండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చి ఉన్న ఇల్లంతా నిండెను. రహస్య రాజ్యం రాబోతుంది ప్రియులారా. ఇది కూడా అందరూ ఉన్నప్పుడు బలముగా దేవుని రాజ్యం, మనుష్య కుమారుడు తన రాజ్యంతో వచ్చేటప్పుడు అని ఉంది. మనుష్య కుమారుడు తన రాజ్యంతో అంటే పరిశుద్ధాత్మ. గలతీ 4:6 ఆ ప్రియ కుమారుని యొక్క ఆత్మ మనలోనికి వచ్చి తండ్రి అబ్బా అని పలకడానికి దేవుడే పంపబడ్డాడు. అందుకే నేను వెళ్ళి పంపుతా, నేనుంటే ప్రయోజనం లేదు మీకు, నేను వెళ్ళి పంపుతానని ఆత్మరూపిగా దిగి వచ్చాడు యేసు క్రీస్తు ప్రభువారు. పరిశుద్ధాత్మ మూలంగా ఆయన ఆత్మరూపంగా దిగి వచ్చాడు ప్రియులారా. అందుకే ఇక్కడ మనిషి కుమారుడు తన రాజ్యముతో వచ్చుట అని మత్తయిలో మనం చూసుకుంటున్నాము కదా. మరి దేవుని రాజ్యము మీ మధ్యలోనే ఉందని అన్నాడు. యేసు ప్రభు అక్కడ మధ్యలో ఉన్నాడు కాబట్టి ఆ మాట పలికాడు. ఇక్కడ ఆ నాలుకలు విభాగింపబడి నట్టుగా వారికి కనపడి వారిలో ఒక్కొక్కరిని మీద వ్రాలగా అందరు పరిశుద్ధాత్మతో నిండుకున్న వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించే కొలది అన్ని భాషలతో మాట్లాడసాగిరి. వాక్చాతుర్యం, పరిశుద్ధాత్మ అభిషేకం పొందారు. అగ్నితో పరిశుద్ధాత్మ పొందిన తర్వాతనే వాళ్ళు ప్రియులారా మరి వాక్చాతుర్యం ద్వారా పేతురు ఒకప్పుడు భయపడ్డాడు, పిరికివాడు, బొంకాడు. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ పొంది తలక్రిందలుగా సిలువ వేయడానికి కూడా ఇష్టపడ్డాడు. కనుక ఎంత చక్కగా ఆత్మ అభిషేకం పొందినారు. అదే దేవుని రాజ్యం బలముగా దిగి వచ్చింది, దేవుని రాజ్యం ప్రియులారా. కనుక అదే 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 2:23లో కూడా దేవుడు నిశ్చయించిన సంకల్పం ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయన మీరు దుష్టుల చేతికి సిలువ వేయించి చంపితిరి, మరణము ఆయనను బంధించుట అసాధ్యము. కనుక దేవుడు మరణ వేదన తొలగించి ఆయన లేపెను. హల్లెలూయా, స్తోత్రం. అవును ప్రియులారా, దేవునికి స్తోత్రం. అలాగ దుష్టుల చేతికి అప్పగించారు అంటే దుష్టులు ఏం చేయాలా? యేసు ప్రభుని నలగొట్టాలి కదా. నలగొడితేనే కదా, గాయం పొందితే కదా వీడు తల నలుపుతాడు యేసయ్య. యేసు ప్రభు వారు సాతాను యొక్క తల నలిపివేయాలి, అది మడి మీద కొడుతుంది, అది ప్రవచనం. కనుక అలాగ నెరవేరింది ప్రియులారా. తర్వాత 2వ అధ్యాయంలో 38, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసు పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. ఆ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభువైన మన దేవుడు తన యందు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. కనుక పరిశుద్ధాత్మ దేవుని మాటలు విన్నారు. ఈ 23 మాటలు విన్న తర్వాత 37 వచనములో వాళ్ళ హృదయం నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతుడిని కడమ అపోస్తలులను అడుగగా, కనుక నీ హృదయం నొచ్చుకున్నదా? దేవుడు మన కొరకు సిలువ వేయబడ్డాడు, మన పాప కొరకు రక్తం కార్చాడు, మరణాన్ని జయించి లేచాడు, సాతాన్ని జయించాడు, ప్రియులారా పాపాన్ని జయించాడు, సమాధి గెలిచి లేచాడు మన కొరకే, నీ కొరకు, నా కొరకే. కనుక ఇప్పుడే సమయం, అనుకూల సమయం, రక్షణ దినం. ఈ దేవుని రాజ్యంలో చేరకపోతే ఇదే సంఘం, ఇదే వధువు. ప్రియులారా, ఇక్కడ మనము పాఠం నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే ఆయన రాజ్యంలో పరలోకానికి వెళ్తాము. త్వరగా ప్రభు వస్తున్నాడు, అతి త్వరగా వస్తున్నాడు ప్రభువారు. మనం వెళ్ళాలంటే స్కూల్లో చేరినప్పుడు కాలేజీకి వెళ్తాము, కాలేజీలో ఉంటే ఉద్యోగం వస్తాయి, ఉద్యోగం చేస్తే డబ్బులు వస్తాయి కదా. కనుక ఒక్కొక్క మెట్టు మనం ఎక్కుతూ ఉండాలంటే ఈ యొక్క దేవుని రాజ్యంలో చేరాలి, యేసుక్రీస్తుని నమ్ముకుని మారు మనసు పొందాలి, దేవుని వాక్యాన్ని అంగీకరించాలి, విధేయత చూపించాలి. కనుక యేసు రాజు మన కొరకు దిగి వస్తాడు, పరలోకం నుంచి దిగి వస్తాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. మరణాన్ని జయించి లేచిన సజీవుడు రాబోతున్నాడు. మనం కూడా పరిశుద్ధంగా ఉంటాము, ఎత్తబడటకు సిద్ధపడతామంటే దేవుని రాజ్యంలో చేరి పాట నేర్చుకొని సిద్ధపడాలి, అలంకరించుకోవాలి, అలంకార రూపంగా అలంకరించుకోవాలి. ప్రేమగల తండ్రి, దయగల నైనా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. మీ రాజ్యాన్ని భూలోకానికి దిగి వచ్చింది. అవును ప్రభా, మత్తయి 6లో ప్రభా 8 ఉండేట్టుగా తండ్రి నైనా భూమి మీదను పరలోకముందు నెరవేరినట్టు భూమి మీద నెరవేరాలని కోరుకున్నావు. అంటే నీ రాజ్యం పైన ఉంది, భూమి మీదగా కిందకు రావాలి, కిందకు ఆ రాజ్యం రావాలి అని కోరుకున్నావు, ఇష్టపడ్డావు నాయనా. నీకు వందనాలు, స్తోత్రం నాయనా. శ్రమ వచ్చిన కష్టం కన్నీరు ఏది కలిగినా స్తుతించబిడ్డలుగా మేము ఉండాలి నాయనా. ఇక్కడే నేర్పిస్తున్నావు అయ్యా పాఠాలు మాకు. దేవా ఇది బడి నాయనా, ఈ సంఘం బడి కనుక నాయనా మాకు నేర్పిస్తున్నావు రాజా, నీకు స్తుతి స్తోత్రాలు. అలాగే తండ్రి ఎపిసోడ్కు సహాయపడిన ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభా. నాయనా చదువుకున్న వాళ్ళు, ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు, ఉద్యోగం కొరకు సిద్ధంగా ఉన్న బిడ్డలకు సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రములయ్యా, స్తోత్రం. వివాహం జరిగించండి, గర్భఫలం దయచేయమని నాయన. నాయనా తండ్రి ఇదిగో నాయన ఫీజు రాస్తున్న బిడ్డలకు సీటు ఇప్పించండి నాయనా, కృప చూపించండి నాయన. విదేశాల్లో ఉండే దూరంగా ఉండే బిడ్డలు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను నాయనా. తండ్రి బెంగళూరులో ఉండే బ్లెస్ అమ్మని కూడా ఆశీర్వదించి దీవించండి. బిడ్డల కుటుంబాల్ని ఆశీర్వదించి నా ప్రభా మంచి ఆరోగ్యం ఇచ్చి చదువు జ్ఞానం బిడ్డలు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రేమగల ప్రభా సహాయం చేయండి, అద్భుతం చేయండి నాయనా, నీకు స్తోత్రం ప్రభా. నాయన సాలమన్ హాస్పిటల్ ఉన్నాడు ప్రభా, స్వస్థత కలుగ చేయమని ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి, అద్భుతం చేయండి నాయన. మహోన్నతుడా, మహాగణుడా, మహిమగల రాజా, అతి శీఘ్రంగా రాస్తున్నా ప్రభా. నీ రాకడకు మేము సిద్ధపడుటకు, పరిశుద్ధంగా ఉండుటకు, పవిత్రంగా ఉండుటకు, అంధకార చీకటి శక్తులు జయించుటకు నీ పరిశుద్ధాత్మ అభిషేకం మాకు దయచేయండి. ప్రేమగల ప్రభా అస్వస్థతలో ఉన్న వారికి, దీర్ఘ వ్యాధితో ఉన్న వారికి స్వస్థపరచండి ప్రభా. జన్మదిన వివాహదినం చేసుకున్న బిడ్డలకు ప్రభా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధ ప్రభా నాన్న ఇదిగో కోర్టు సమస్యల నుంచి న్యాయం చేయండి ప్రభా. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వండి ప్రభా. నాయన గొప్ప కార్యం చేయనైనా బిజినెస్ వాళ్ళని కూడా జ్ఞాపం చేసుకోండి ప్రభా. పొలాలు నాయనా తండ్రి జ్ఞాపం చేసుకోండి, పంటల్ని మీరు దీవించండి నాయన. నీకు వందనాలయ్యా, స్తోత్రం నాయన. తగిన వర్షం ఇచ్చి నాయనా తల్లి వర్షం లేని వాళ్ళకు ప్రభ ఇచ్చి, వర్షం ఎక్కువ ఉన్న వాళ్ళకు తగ్గించమని మీ నామానికి మహిమకరంగా శాంతి సమాధానం నెమ్మది కలుగ చేసి కొరతలన్నీ నింపమని అద్భుతం చేయి. మా కొరకు రక్తం కార్చి మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో స్తుతిస్తూ ప్రభా మమ్మల్ని ప్రార్థన అడిగిన వారు, సహకరించిన వారు, సహాయపడిన వాళ్ళు ప్రతి కుటుంబాన్ని దీవించమని సర్వ సృష్టికర్తమైన శక్తిగల యేసు నామములో స్తుతిస్తూ ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు.